నటి samantha సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటూ ఉంటారు. తన హెల్త్కి సంబంధించి, ఫిలిమ్స్కి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు ఆడియన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. మంచి చెడు అన్ని విషయాలు కూడా తన ఫాలోవర్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు samantha. సినిమాలకు సంబంధించిన అప్డేట్స్, ఫ్యామిలీ అప్డేట్స్, తను అప్పట్లో ఉన్న మూడ్ను కూడా తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఎమోషనల్ అవుతూ ఉంటారు samantha. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే బిజినెస్లో కూడా ఎదుగుతూ వస్తూ ఉన్నారు samantha. ప్రస్తుతం ఒక గేమ్కు సంబంధించిన టీంను కూడా కొనుగోలు చేశారు samantha. అయితే samantha అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పెట్టే కొన్ని పోస్టులు ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. ఆమె ఒక్కోసారి సోషల్ మీడియాలో ఏం చేసినా కూడా అది సోషల్ మీడియాలో ఒక ఇరవై నాలుగు గంటలు హాట్ టాపిక్ గా మారుతూ ఉంటుంది. samantha నాగచైతన్య డివోర్స్ తర్వాత టాలీవుడ్, బాలీవుడ్ లో ఉన్న ఆడియన్స్ చాలా మంది samanthaపై ఇంట్రెస్ట్ పెట్టారు. samantha ఎలాంటి పోస్టులు షేర్ చేసినా కూడా అందులో ఎన్నో కొన్ని అద్దాలు వెతుక్కుంటూ samantha ఈ విషయం గురించే పోస్ట్ పెట్టారంటూ కొన్ని కొన్ని మీడియా ఛానల్ ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్ గా samantha ఒక పోస్ట్ ని అప్లోడ్ చేశారు. ఇప్పుడు ఆ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ, హ్యాపీ బర్త్డే, నువ్వు ఒక వండర్ఫుల్లీ వైల్డ్, ఒక అందమైన సోల్, నా హార్ట్ఫుల్ గా హార్ట్ మొత్తం నేను ప్రేమిస్తూనే ఉంటా, నువ్వు లేకుండా నా లైఫ్ ఇప్పుడు ఇలా ఉండేది కాదు, ఈ రోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నానంటే దానికి కారణం నువ్వే, లైఫ్ ఎప్పుడో ముగిసిపోయింది అనుకున్నా, కానీ నీ వల్ల ఈ రోజు ఈ ప్లేస్ లో ఇంత ధైర్యంగా ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే. ప్రతి ఒక్క అమ్మాయి జీవితంలో నీలాంటి వ్యక్తి ఒకరు ఉండాలి. చాలా మంది అమ్మాయిలు తెలియక రాంగ్ డిసిషన్ తీసుకుంటూ ఉంటారు. కొంతమంది రాంగ్ పర్సన్స్ ను పెళ్లి చేసుకుని లైఫ్ ను నాశనం చేసుకుంటూ ఉంటారు. అలా ఉన్న అమ్మాయిలకి నీలాంటి వారు ఎవరైనా సపోర్ట్ ఉంటే మళ్ళీ వాళ్ళకి జీ- జీవితంపై హోప్ వస్తుంది. అయితే జమీరి అనే ఒక వ్యక్తి ఫోటో పోస్ట్ చేస్తూ ఇలా చెప్పారు samantha. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ ఫోటో బాగా వైరల్ అవుతూ ఉంది. అయితే samanthaకి అతి తక్కువ మంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో ఇతను కూడా ఒకరు. తన బ్యాచ్ మొత్తం కలిసి అప్పుడప్పుడు వెకేషన్స్ కి వెళ్తూ ఉంటారు. కొంచెం డిప్రెషన్ లో ఉన్న samantha ఈ విధంగానే కొంచెం హ్యాపీగా ఉంటారని samantha ఫ్రెండ్స్ అందరూ కూడా samanthaకి బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు.